Welcome to tarot divine messages 1. ఇంట్లో ఒకరు ఇంట్లో ఇంకొకరితో మాట్లాడుతున్నారంట. ఎలాగైనా బాధ పెట్టాలి, ఈసారి మిస్ అవ్వకూడదు అని చెప్పి కొత్త మొదలంటండి. ఏంటది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఫ్యూచర్ రీడింగ్ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఆరుగురు అస్సలు మిస్ అవ్వకూడదు అనుకున్న కుట్ర ఫలించలేదండి, పని చేయలేదు, మీరు నిలబడ్డారు, ప్లాన్ అనేది ఫెయిల్ అయింది. సో ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు ఇందులో, పర్సంటేజ్ ఏంటి, అంటే మనీ ఇస్తున్న వాళ్ళు ఎవరు, ఫండింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఇంట్లో ఇద్దరు ఎస్ మూమెంట్ లేకుండా చేసేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి. కేర్ గివర్, మదర్ ఫిగర్ నిలబడిపోయారు, ఇన్ని చేసినా మళ్ళీ నిలబడిపోయారు. ఎలాగైనా సరే వీళ్ళ దగ్గర ఉన్న వాటన్నిటినీ లేకుండా చేసేయాలి, మళ్ళీ వీళ్ళది కాకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, మాట్లాడుకుంటున్నారంట. ఏం చేస్తే ఇంతకుముందు ఎలా చేసామో అలాగే చేద్దామా, లేదా కొత్తగా ఏదన్నా ట్రై చేద్దామా, ఇలా ఎలాగైనా ఇలా సెలబ్రేషన్ ఆపాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నారంట. కొలాబరేషన్, సెలబ్రేషన్, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని వేరే వాళ్ళతో కొలాబరేట్ అయిన వాళ్ళు ఇంతకుముందు కిట్టి పార్టీ లాంటి చేసుకునే వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారంటండి. అండ్ మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ విషయంలో వీళ్ళ వల్లే కదా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఈ పని వల్లే కదా ఇలా ఉంటున్నారు, ఇలాంటి పనులు చేయడం వల్ల కదా అందరూ వీళ్ళకి గౌరవం ఇస్తున్నారు, అలాంటి వాటిని వాళ్ళకి లేకుండా ఎలా చేయాలి, వాళ్ళకి డబ్బులు రాకుండా ఎలా చేయాలి, వాళ్ళ లైఫ్ని వాళ్ళు సాక్రిఫైస్ చేసేసుకోవాలంటే ఏం చేయాలి అని చెప్పి అన్ని రకాలుగా అవకాశాలు వెతుకుతున్నారంట. ఈ ఆలోచన స్టార్టింగే వారి యొక్క కర్మిక్ సైకిల్ అనేది ఎండ్ అయిపోవడానికి మొదలైంది అని అర్థం. ఓకేనా? ఒకరి బ్లెస్సింగ్స్ని ఇంకొకరు ఆపాలనుకోకూడదు, అదే వారి ఫస్ట్ పతనం. ఇక్కడ ఎవరైతే మీ బ్లెస్సింగ్స్ని, అది కూడా మీరు చాలా కష్టపడి చాలా సంవత్సరాల తర్వాత నెమ్మదిగా లెగిసి మీ యొక్క శ్రమనంతా కూర్చుకొని ఇప్పుడు మీరు నిలబడ్డారు, దీనిని మళ్ళీ మిమ్మల్ని మొదటికి తీసుకొచ్చేయాలన్న వాళ్ళ ప్రయత్నం ఏదైతే ఉందో అది ఫలించదండి. ఈ ప్రాసెస్లో వాళ్ళు డబ్బులు కోల్పోవడమే కాదు, వాళ్ళని వాళ్ళు సాక్రిఫైస్ చేసేసుకుంటారు. చివరికి వాళ్ళని వాళ్ళే కోల్పోతారు. ఒక హ్యాండ్ ఉండదు ఇక్కడ ఈ పర్సన్కి, వికలాంగులుగా మిగిలిపోతారు. ఓకేనా? ఉమెన్ విషయంలో కనుక ఇంటర్ఫీర్ అయితే ఫ్యామిలీ పర్సన్.
అండ్ ఏదైతే అనుకుంటున్నారో పాత వాళ్ళండి, 6 is a significant, 4 is a significant, 10, ఓకేనా? 10 నెంబరు, 6 మెంబర్స్కి offer, 4 4 40 4 lakhs take as డేస్నెట్. అస్సలు సాడ్ అవ్వకూడదు, అస్సలు మిస్ అవ్వకూడదు అని ఏదైతే అనుకున్నారో సాడ్ చేయడానికి అవకాశమే లేదండి. మీరు అనుకోవట్లేదు మీరు సాడ్గా ఉండాలని, మీకు అవసరం లేదు. ఇప్పుడు దాకా మీరు వేరే వాళ్ళ బర్డెన్ తీసుకున్నారు, వేరే ఇన్ఫ్లేషన్, వాళ్ళ కర్మలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఫ్రస్ట్రేషన్స్ అన్నీ మీ మీద రుద్దేసి మిమ్మల్ని బాధలో ఉంచేసి మీరు ఇంకా కొంచెం ఎక్కువ బాధ అయిపోయి చాలా టైం వేస్ట్ అయిపోయిందండి. ఓకేనా? ఇప్పటికీ బ్యాలెన్స్ లేకుండా అదే టెక్నిక్ వాడడానికి ట్రై చేస్తున్నారు. ఎప్పటికీ కూడా ఇంకొకటి కర్మ మీ కర్మ అవ్వదు. ఓకేనా? ఇంకొకరి కర్మ మీ కర్మ అవ్వదు. సో మీరు ఏదైతే చేసుకుంటున్నారో అది మాత్రమే మీది. సో మనీకి అవకాశంగా తీసుకోవాలని చూస్తున్నారు కదా మనీ విషయంలో. అసలు మనీకి ఇక్కడ అవకాశమే లేదండి మీరు సంపాదించడానికి. ఈ దారిలో అవకాశంగా తీసుకుంటే వేగంగా మీ జీవితం తలకిందులు అయిపోద్ది తీసుకోవాలన్న ప్రయత్నంలోనే. అక్కడ మీకు సాక్రిఫైస్ చేయడానికి సాయి is a significant, అందరూ కలిసి అసలు అవకాశం లేదండి. ఎంత మాట్లాడుకున్న ఇద్దరు విషయంలో ఎన్ని రకాలుగా నైట్ వర్కర్స్ ఎన్ని క్యాండిల్ వెలిగించుకున్నా, ఎంత మాట్లాడుకున్నా, అంటే నైట్ షిఫ్ట్, నైట్ డ్యూటీ, ఓకేనా? అంటే మార్నింగ్ ఈవినింగ్ 9 నుంచి మార్నింగ్ 3, 4 వరకు పనిచేసే వాళ్ళు, లైట్లు వెలిగించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎంత మాట్లాడుకున్నా, ఎంత వేగంగా ఏం చేసేయాలనుకున్నా డివైన్ చైల్డ్ వెళ్ళాల్సిన డెస్టినీకి వెళ్ళి తీరుతారు. మీ యొక్క లైఫ్ పేపర్స్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీరు సాధించి తీరుతారు. మధ్యలో దాన్ని ఆపేసి అవకాశంగా తీసుకొని బురదయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవ్వరికీ దారి లేదు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్ విషయంలో ఏది క్రియేట్ చేయలేరండి. మీ యొక్క care giver mother take as రీజనే చాలా సరదాగా ఫ్యామిలీలో అందరూ కూడా ఒక న్యూ విజన్తో ముందుకు వెళ్ళిపోతున్నారు, దూసుకు వెళ్ళిపోతున్నారు. అన్ని రకాలుగా అవకాశాలు ఎత్తుకుంటున్నారు నిలబడడానికి. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సంపాదించాలి, ఎలాగో ఒకలాగా డబ్బులు తాయాలి, ఎలాగన్నా సేవింగ్స్ చేయాలి అని అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. 9 మంది బాధపడుతున్నారు మీరు బాగుపడుతుంటే. ఎలాగన్నా మిమ్మల్ని భ్రమలో ఉంచాలని తహతహలు ఆడిపోతున్నారు వాళ్ళు ఇంతకు ముందులాగా. మాట అనడమో, చేష్టలు చేయడం, వెక్కిలి చేష్టలు చేయడం, మీరు తింటుంటే కావాలని నీళ్ళ వేయడం, కావాలని సౌండ్లు చేయడం, వెటకారంగా మాట్లాడడం, చిన్నపిల్లలతో మాట్లాడుతూ మిమ్మల్ని అంటున్నట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడడం, అంతా కూడా డ్రామా. వాళ్ళు మీరు తింటుంటే చూడలేకపోతున్నారు. దాన్ని ఎలా ఆపాలో తెలియక ఇండైరెక్ట్గా మీ మీద చేసిన ఎయ్యి ఫలించక, డైరెక్ట్గా ఏదన్నా పెండింగ్ పెడదామంటే అవకాశం లేక వాళ్ళ బాధతో, ఓకేనా, కడుపు నొప్పితో తట్టుకోలేక వచ్చి మీ ముందు అలా డైలాగులు వేయడం లాంటివి చేస్తారు. అది వాళ్ళ కర్మ.
ఆ టెన్షన్ని, ఆ బీపీని మీరు తీసుకోవద్దు, ఓకేనా? వాళ్ళ కర్మ వాళ్ళని అనుభవించనివ్వండి. వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారో ములుగుతూ కూర్చుంటారో మీకు అనవసరం. అది వాళ్ళది ఎనర్జీ అండి, మీది కాదు. ఇది మొత్తం వాళ్ళదే ఎనర్జీ. ఇగో భ్రమలో ఉంచాలనుకొని వాళ్ళు భ్రమలో ఉంటున్నారు. మిమ్మల్ని బాధ పెట్టాలని, మిమ్మల్ని ఏం చేయలేకపోయామని వాళ్ళు ఏడుస్తున్నారు. మిమ్మల్ని ఎలాగైనా ఆపేయాలి మీ సెలబ్రేషన్ని అని చెప్పి కడుపు నొప్పితో వాళ్ళు బాధపడుతూనే బతికేస్తున్నారు. That is not your problem, okay? వాళ్ళు మిమ్మల్ని బర్డెన్ చేయాలి అనుకుంటున్నారు. 6 మెంబర్స్ తెలిసిన వాళ్ళే, అయిన వాళ్ళే, ఇంట్లో వాళ్ళే, రిలేటివ్సే, ఓకేనా? మైండ్ గేమ్స్ ఆడుతున్నారు ఇద్దరు విషయాల్లో. You are is a significant den control చేయాలి అని చూస్తున్నారు. సాధించింది ఏమీ లేదు, నథింగ్. మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, మిమ్మల్ని ఇంకా మ్యానిపులేట్ చేయాలి, మిమ్మల్ని భ్రమలో ఉంచాలి. మీరు మీ లైఫ్ వాల్యూ తెలుసుకున్నారండి. మీ యొక్క గాడ్ గిఫ్ట్స్ ఏంటి, మీరు ఎలా ఉండాలనుకున్నారు, అసలు నిజానికి మీరేంటి, మిమ్మల్ని బాధ పెట్టాలి, కంట్రోల్ చేయాలి, ట్రోల్ చేయాలి, ట్రోల్స్ చేసి స్ట్రెస్ అయ్యేలా చేసి, ఓకేనా? వాళ్ళు ఏదైతే చేయాలి, మిమ్మల్ని ఎంతైతే సఫర్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళంతా వాళ్ళ జీవితాన్ని చేసుకుంటున్నారు. వాళ్ళ మీద వాళ్ళు వేసుకుంటున్నారు క్యాండిల్స్ వెలిగించుకొని, వాళ్ళ మీద వాళ్ళే వేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళే స్ట్రెస్ చేసుకుంటున్నారు. దానికి ఒక కర్మ కూడా వాళ్ళే అనుభవిస్తారు. వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి. Because వాళ్ళు వెలిగించి వాళ్ళ తల మీద వేసుకుంటున్నారండి, లేనిది వాళ్ళు సొంతగా క్రియేట్ చేస్తున్నారు. ఇదేమి జరగాల్సింది కాదు, ఓకేనా? మీది అయిపోయింది, మీ కర్మ అయిపోయింది, బయటకు వచ్చేసారు మీరు. ఇప్పుడు మీ లైఫ్ పాత్లో ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎవరు ఎన్ని చేసినా అది వాళ్ళతో వెలిగించి వాళ్ళ తల మీద వేసుకున్నట్టే క్లియర్గా, ఓకేనా? 7 మెంబర్స్ వాళ్ళు ఏం చేసినా అది వాళ్ళకే వెళ్ళిపోద్ది. 9 మెంబర్స్ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు. రౌండప్ చేయాలి, రౌండప్ చేయాలి అనుకుంటా. గిఫ్ట్ is a significant. గిఫ్ట్లు చేసి వీడియోస్ చేసి, అంటే ప్లేలిస్ట్, చిన్న చిన్న స్టిక్కర్స్ లాంటివి బాధ పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ జీవితం తలకిందులు అయిపోద్ది. వాళ్ళ జీవితంలో సక్సెస్ సాధించలేరండి. ఈ గిఫ్ట్లు అండ్ ట్రోళ్ళు, రోళ్ళు, ఓకేనా, స్ట్రెస్, ప్రెస్ ఏ అయితే ఉన్నాయో ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళ జీవితం తలకిందులు అయిపోతే వాళ్ళకి చివరి టైంకి వాళ్ళకి ఎవరు సహాయం కూడా చేయడానికి ఎవరు ఉండరు. వాళ్ళ లైఫ్ మనీ విషయంలో ఇంక ముందుకు వెళ్ళదండి. మనీ సంపాదన విషయంలో ఎవరైతే ట్రోళ్ళు, గిఫ్ట్లు చేస్తున్నారో వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళదు. అసలు ప్రవాహమే లేదు, తలకిందులుగా ఉంది.
వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు ఏదైతే అడ్వెంచర్స్ చేస్తున్నారో జరగకుండా చేయాలని డబ్బులు పోగొట్టుకుంటారు. మిమ్మల్ని అయితే గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయలేరండి. మిమ్మల్ని ఏదైతే చేస్తున్నారో దాని ద్వారా వాళ్ళే జారుతారు. పిల్లల్ని అడ్డంగా పెట్టుకున్న వాళ్ళు, పిల్లల విషయంలో జోక్యం చేసుకుంటున్న వాళ్ళు, పిల్లల విషయంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, ఓకేనా? నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.